హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనా దేవుడు ఒక్కడే. ఎవరి మతం వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేవుడిని ఆరాధిస్తూ ఉంటారు. దేవుడిని నమ్మని వాళ్ళు కూడా ఉంటారు. అది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్. అలాగని దేవుడిని నమ్మే వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకూడదు కదా. తాజాగా ప్రకాష్ రాజు ఇదే చేశాడు. ఈయన మాట్లాడిన ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఇప్పుడు. తాను ఒక సినిమా డైరెక్ట్ చేస్తున్నప్పుడు ఆ సినిమా ఆడియో ఫంక్షన్కు ఎవరిని పిలవాలి అని ఆలోచిస్తున్నానని, ఆ సమయంలో తన స్నేహితుడు ఒకరు హనుమంతుడి కథ చెప్పాడని తెలిపాడు ప్రకాష్ రాజ్. నువ్వు ఫోన్ చేస్తే ఇండస్ట్రీలో రాని స్టార్ ఎవరైనా ఉన్నారా? నీ శక్తి నీకు తెలియదు. నువ్వు హనుమంతుడిలాగా చాలా బలవంతుడివి. నువ్వు పిలిస్తే ఇండస్ట్రీలో రాని వాళ్ళంటూ ఎవరు ఉంటారు అంటూ నాకు సలహా ఇచ్చాడని చెప్పాడు ప్రకాష్ రాజ్. అప్పుడు తాను కూడా నేను హనుమంతుడిని అనే విషయం నాకు తెలియకపోతేనే మంచిది, తెలిసిన రోజు నేను కోతైపోతాను అని చెప్పినట్లు తెలిపాడు. ఇక్కడే హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. హనుమంతుణ్ణి కోతి అని ఎలా అంటావంటూ దానిపై మండిపడుతున్నారు హిందుత్వవాదులు. కేవలం హిందూ అని మాత్రమే కాదు, ఎవరైనా కూడా ఒకరి దేవుడి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి అంటూ ప్రకాష్ రాజ్కు సోషల్ మీడియాలో నెటిజన్లు వార్నింగ్ ఇస్తున్నారు. హనుమంతుడు వానర జాతికి చెందినవాడు అని అందరికీ తెలుసు, కానీ ఆయనను అలా సంబోధించడానికి ఎవరు సాహసించరు. ఎందుకంటే ఆయన భగవంతుడు కాబట్టి. హనుమాన్ అనేది ఒక నమ్మకం, కోట్లాది మంది పూజించే దేవుడు. అలాంటి దేవుడి గురించి మాట్లాడేటప్పుడు కోతి అని సంబోధించడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రకాష్ రాజ్ని అడుగుతున్నారు భక్తులు. ఇప్పటికైనా ఈ నోటి దూల తగ్గించుకుంటే మంచిది, లేదంటే అనవసరంగా ఇబ్బందులు పడతావంటూ హెచ్చరిస్తున్నారు. ఇక్కడ ఇతర దేవుళ్లను తక్కువ చేయాలని కాదు, కానీ ఇంతే ధైర్యంగా అల్లాను కానీ యేసును కానీ నువ్వు ఇలాగే కించపరిచేలా మాట్లాడతావా అంటూ ప్రకాష్ రాజ్ను ప్రశ్నిస్తున్నారు హిందువులు. మరి దీని దగ్గర ఆయనకు సమాధానం ఉందా లేదా అనేది ఆయనకే తెలియాలి. నువ్వు దేవుడిని నమ్మనప్పుడు అలాగే ఉండాలి, కానీ కోట్లాది మంది పూజించే దేవుళ్ళ మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదని ఆయనకు సలహాలు ఇస్తున్నారు. మరి వీటిని ప్రకాష్ రాజ్ లైట్ తీసుకుంటాడా, స్ట్రాంగ్గా తీసుకుంటాడా? వేచి చూడాలి.